నూతన ప్రభుత్వాలు ఏర్పడిన తర్వాత బీసీల మీద జరుగుతున్న ఈ దాడులను, ప్రతి దాడులను బీసీ సమాజం, కుల సంఘాలు అన్నీ కూడా తీవ్రంగా ఖండిస్తున్నాయి. మనం జాగ్రత్తగా గమనిస్తున్నాము. మొన్న తీన్మార్ మల్లన్న మీద దాడి కానీ, నిన్న జరిగిన పార్టీ మీటింగ్లో జరిగిన బీసీల మీద జరిగిన దాడి కానీ, ఇది కంప్లీట్గా బీసీలను ఒక ప్రత్యేకంగా సమాజంగా చూసి అసహించుకునేటట్లు అగ్రవర్ణాలు ప్రయత్నిస్తున్నాయి. బీ బీసీలను ఇంత దరిద్రంగా ఎందుకు చూస్తున్నారో అగ్రవర్ణాలు అని అర్థమవుతుంది. ఎందుకంటే మా ఓట్లతో గెలిచి మీరు రాజ్యాధికారం చేస్తున్నప్పుడు మా ఓట్లను లెక్క చేయకుండా, మమ్మల్ని లెక్క చేయకుండా బీసీల మీద ఇలాంటి దాడులు నిర్వహించడం అనేది పూర్తిగా అన్యాయము, అమానవీయం ఇది అన్ని. దీన్ని బీసీ సమాజాలు కాదు, మిగతా కుల సంఘాలు ఏవైనా సరే, బహుజన, కార్మిక, బీసీ కుల సంఘాలు అన్నీ కూడా తీవ్రంగా ఖండిస్తే ఇది ప్రజాస్వామ్యానికి చెడ్డ పేరు. ఇది మనం జాగ్రత్తగా గమనిస్తే కూడా అది ఒక బీసీ మీటింగ్లో, ఏదో పార్టీ మీటింగ్లో జరిగింది అన్నట్లు కాదు. ఇక్కడ లోకల్లో జరుగుతున్న సంఘటనలు కూడా బీసీ మీటింగ్లు పెడితే కూడా టార్గెట్ అవుతున్న సందర్భాలు ఇప్పుడు కనబడుతున్నాయి మనకు. మేము ఒక పదిహేను రోజుల క్రితం ఒక బీసీ మీటింగ్ పెడితే తర్వాత నా వ్యాపారాల మీద దాడులు జరుగుతున్నాయి అక్కడ ప్రతినిధుల మీద. ఇది ఎంత ఖండించదగిందంటే, ఒక పార్టీ మీటింగ్లో జరిగిన బీసీ బిడ్డ మీద జరిగిన ఒక వ్యతిరేక భావజాలం ఏదైతే ఉందో అది బయటికి కనబడింది. కనబడని చాలా జరుగుతున్నాయి. అంటే బీసీలను అగ్రవర్ణాలు కంప్లీట్గా అసహించుకుంటున్నాయి మనల్ని. ఇది బీసీ సమాజం గుర్తెరగాలి. పార్టీ మీటింగ్లో ఎవరైతే వ్యతిరేకంగా బీసీలకు మాట్లాడినరో దాంట్లో కూడా బీసీ బిడ్డలే ఉన్నారు. బీసీల మీద జరుగుతున్న దాడులను కూడా బీసీలతోనే జయించే సందర్భం మనకి ఇప్పుడు కనబడుతుంది. కాబట్టి ఏ పార్టీలో ఉన్నా ఆ పార్టీలలో ఉన్న బీసీలకు నేను చేసే విజ్ఞప్తి ఏమంటే, అగ్రవర్ణాల ప్రోత్సాహంతో బీసీల మీద మన మీద మనమే దాడులు చేసుకోవడాన్ని మీరు గమనించండి. పార్టీలలో తిరుగుబాటు చేయండి. అన్ని పార్టీలలో ఈ బీసీల పట్ల మనం పార్టీల నుంచి కూడా సానుకూల స్పందన వస్తేనే కానీ మనకు రేపటినాడు రాజ్యాధికారం మనకు రాదు. లేకుంటే ఇలాగ అణిచివేతకు గురవుతాము. మనం పోయి వాళ్ళ ముందర దేహి అని చేయి చాపుకునే అవసరం వస్తుంది. ఇది మేము తీవ్రంగా ఖండిస్తున్నాం.